Praise Lord. ఎందుకండి కక్షలు, కుట్రాలు, దేశాలు? ఆ మనిషి అంటే నాకు పడదు, ఆ వ్యక్తి అంటే నాకు పడదయ్యా అని అంటున్నావు. డబ్బు బాగానే సంపాదించావు, పలుకుబడి సంపాదించావు, అన్నీ బాగానే చేశావు. ఈరోజు నీవు నేను చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్తావా? పరలోకానికి వెళ్తావా? ఈ లోకంలో బతినంతకాలం దేవుని కోసం జీవిద్దాం, దేవుని కోసం బతుకుతాం. ఎందుకంటే మనం చనిపోయేది మనకు తెలియదు. మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగా వెళ్ళిపోతాం. ఈ లోకంలో వచ్చిన తర్వాత అన్ని బంధాలు, బంధుత్రులు, చుట్టాలు, రసముందులు, భార్య, భర్త, బిడ్డలు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మనకిందరూ కలిశారు. ఎప్పటికైనా నీవు నేను ఒంటరిగా ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. ఎవరి మీద నమ్మకం ఉంచుకోబోకు, ఎవరు నమ్మగాకు. ఎందుకంటే మనుషులు నమ్మితే మనుషులు స్వార్థ ప్రేమ చూపిస్తారు. మనుషులు ఒక్కొక్క రోజున నిన్ను వదిలిపెట్టి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఈరోజు సజీవుడు నమ్ము, దేవుడు నమ్ము. నిన్ను కాపాడి ప్రేమించి నిన్ను తయారు చేసిన యేసు క్రీస్తు నమ్ము. నీ జీవితంలో దేవుడు నిన్ను పరలోకం చేర్చునుగాక. ఆమేన్. ఎంతకాలం బతుకుతామో తెలియదు.